పరకాయ మనీ సంబంధించినటువంటి దానిలో రవికుమార్ అనే అతను ప్రధానమైనటువంటి నిందితుడు. దాదాపు సంవత్సరాల కాలం పాటు అక్కడ డబ్బులు లెక్కించేటువంటి పని పేరు మీద స్వదేశీ మనీ, విదేశీ మనీ మొత్తాన్ని కూడా తీసుకొని వెళ్ళిపోతూ కోట్ల రూపాయలు, వందల కోట్లు, వేల కోట్ల రూపాయలు సంపాదిస్తూ ఉన్నటువంటి పరిస్థితి అందరికీ తెలిసిందే. ఈ సంపాదన చేయటం, ఈ దొంగతనం చేయటం అనేది అక్కడ ఉన్నటువంటి చైర్మన్కి తెలియకుండా, అక్కడ ఉన్నటువంటి ఈవోకి తెలియకుండా జరుగుతుందా? ఇది ప్రశ్న. ఇక్కడ కనుక చూస్తే చాలా రకాలుగా పరిశీలన చేస్తే, విచారణ చేస్తే ఖచ్చితంగా రవి తోటి, రవికుమార్ అనే అతని తోటి ఈ దొంగతనాలన్నీ కూడా చేయించింది ఆనాటి T T D board chairman Karunakar Reddy, E O Dharmareddy అనే సంగతి స్పష్టంగా అర్థమైపోయింది. ఈ విషయంలో ఆ రోజే కేసులు విని, ఆ రోజే రెండు వేల ఇరవై మూడులోనే సతీష్ అనే అతను అక్కడ రవికుమారు చేసేటువంటి దొంగతనాన్ని చూసి వేరే ఒకళ్ళు సతీష్ ఆఫీసర్గా ఉంటే సతీష్కి చెప్పడం ద్వారా కేసు పెట్టడం జరిగింది. నేను ఆటి జోలికి ఎక్కువ వెళ్ళను, అవన్నీ కూడా ఈ నాలుగు రోజుల నుంచి రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. కానీ ఈరోజు సంచలనం ఏంటంటే సతీష్ కుమార్ అత్యంత దారుణ హత్యకు గురైపోయాడు. ఎవరు చంపారు? ఎవరికి చంపాల్సిన అవసరం ఉంది? చంపి ఇది హత్య కాదు ఆత్మహత్య అని చెప్పాల్సినటువంటి అవసరం ఎవరికి ఉంది? చాలా స్పష్టంగా మీరు కనుక చూస్తే సతీష్ కుమార్ అనే అతను చనిపోయాడు అనే వార్త ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు కానీ, లేకపోతే టీవీలు పేపర్లు చూసేటువంటి వాళ్ళకు కానీ సమాచారం అందింది సుమారు పదకొండు గంటలప్పుడు. ఆ రోజున పదకొండు గంటలప్పుడు అందరికీ తెలిసినటువంటి వార్త. కానీ సతీష్ కుమార్ చనిపోయినటువంటి టైము అంటే ఏ టైం అనేది ఇంకా ఎంక్వైరీ జరుగుతూ ఉంది. అక్కడ పలానా ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఉన్నాడు కాబట్టి అక్కడ కోమలి స్టేషన్కి ఆ ట్రైను రెండు రెండున్నర టైము అర్ధరాత్రి ఆ టైంలో వస్తుంది కాబట్టి బాడీ ఆ కోమలి రైల్వే స్టేషన్లో ఉంది కాబట్టి ఆ రెండు రెండున్నర అప్పుడు చనిపోయి ఉండవచ్చు అని భావిస్తూ ఉన్నారు. అది ఒక వెర్షను. నేనేమంటా ఉన్నానంటే పదకొండు గంటలప్పుడు సమాజానికి తెలిస్తే ఖచ్చితంగా వైసీపీకి సంబంధించినటువంటి అఫీషియల్ ట్విట్టర్లో ఒంటి గంటకే సతీష్ కుమార్ ఆత్మహత్య చేసుకున్నాడు. పరకామణి కేసులో కీలక వ్యక్తి సతీష్ కుమార్ ఆత్మహత్య. ఎవరు చెప్పారండి? వీళ్ళకి ఆత్మహత్య అని ఎవరు చెప్పారు? ఈ అఫీషియల్ ట్విట్టర్ని నడిపేది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు లేకుండా అఫీషియల్ ట్విట్టర్ పేజీలో ఎవరు కూడా పోస్ట్ పెట్టరు. వీళ్ళు పదకొండు గంటల పది నిమిషాల ప్రాంతంలో సతీష్ కుమార్ ఆత్మహత్య అని చెప్పేసి, సారీ ఒంటి గంట ప్రాంతంలో సతీష్ కుమార్ ఆత్మహత్య అని చెప్పేసి ట్విట్టర్ పేజీలో పెట్టారు. వీళ్ళకి ఎవరు చెప్పారు? పదకొండు గంటల టైం వరకు ఎవరైతే సతీష్ కుమార్ ఉన్నారో సతీష్ కుమార్ కుటుంబ సభ్యులు అక్కడికి చేరుకోలేదు. నెంబర్ వన్. పోలీసులు అక్కడికి చేరుకోలేదు. నెంబర్ టూ, సిఐడి అధికారులు అక్కడికి చేరుకోలేదు. నెంబర్ త్రీ, స్థానికులు మాత్రమే కొద్దిమంది చూశారు. ఈ స్థానికులు చూసినటువంటి ఈ సమాచారం ముందు పోలీస్ స్టేషన్కి వెళ్తుంది, పోలీసులు రావాలి. పోలీ ఈ కేసు సిఐడిలో ఉంది కాబట్టి పోలీసులు సిఐడి వాళ్ళకి చెప్పాలి, సిఐడి వాళ్ళు రావాలి, అక్కడ పోస్ట్ మార్టం రిపోర్టుకు పోవాలి, పోస్ట్ మార్టం రిపోర్ట్ రావాలి, పోస్ట్ మార్టం రిపోర్ట్ తర్వాత ఆలస్యం అయితే ఫోర్నిక్స్ వాళ్ళు రావాలి, ఫోర్నిక్స్ రిపోర్ట్ రావాలి. ఇవన్నీ రాకుండానే పరకాయమణి కేసులో కీలక వ్యక్తి సతీష్ కుమార్ ఆత్మహత్య అని ఎవరు చెప్పారు అంటే సొసైటీలో సతీష్ కుమార్ ఆత్మహత్య చేసుకున్నాడు అనేది ఒక ప్రచారం చేయాలి. ఆత్మహత్యని ప్రచారం ఎందుకు చేయాలి అని అంటే ఇది వాళ్ళు చేశారు కాబట్టి అది అవతల వాళ్ళ మీద నెడితే ఆ ప్రచారం జరుగుతూ ఉంటుంది, అసలు విషయం పక్కన పడుతుందని. దీనిలో ఏం రాస్తారంటే ముఖ్యమైనటువంటి విషయం, టీడీటీ బోర్డు మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి పేరు చెప్పాలంటూ వేధింపులు, ఒత్తిళ్లు, ఈ కేసును కరుణాకర్ రెడ్డి మెడకు చుట్టాలని పై స్థాయి నుండి ఆదేశాలు. ఎవరు చెప్పారు? ఏ అధికారి చెప్పాడు? కరుణాకర్ రెడ్డిని పెట్టండి, కరుణాకర్ రెడ్డి మెడకి చుట్టండి, కరుణాకర్ రెడ్డి దీంట్లో దోషి అని ఏ అధికారులు చెప్పారు? ఏ అధికారులు చెప్పలేదు కదా. అంటే ఇది కరుణాకర్ రెడ్డే చేయించాడు కాబట్టి కరుణాకర్ రెడ్డి మెడకు చుట్టుకుంటుందని మీరు ముందుగానే ఎస్టిమేట్ చేశారు కాబట్టి ముందుగానే ఇలాంటి ప్రచారం కనుక పెడితే ఇది తప్పుడు ప్రచారం అనే వాదనని తీసుకెళ్లవచ్చు అనేది మీ ఉద్దేశంగా చాలా స్పష్టంగా కనపడతా ఉంది.
మీరు తప్పు చేసి పక్కన వాళ్ళ మీద నెట్టివేయటంలో మీరు సిద్ధహస్తులనేది ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే నేను వైఎస్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మొత్తం నేరాల చిట్టని నేను తీను. తీయాలంటే దాదాపు సంవత్సరాల కాలం ఒక పెద్ద స్టోరీ చెప్పినట్టు చెబుతా ఉండా కానీ తరగనటువంటి స్టోరీ అది. ఆ రోజు వివేకానంద రెడ్డి హత్య జరిగింది, తెల్లవారుజామునే జరిగింది. అది కూడా తెల్ల ఇది ఇది కూడా దాదాపు కోమలి రైల్వే స్టేషన్కి సతీష్ సంబంధించి సతీష్ ప్రయాణిస్తున్నటువంటి ట్రైను తెల్లవారుజామున మూడు గంటల రెండు గంటల నుంచి మూడు గంటల ప్రాంతంలో వచ్చింది. అక్కడ సతీష్ యొక్క మృతదేహం ఉంది. తెల్లవారుజామున ఎవరు చూడలేదు. తెల్లవారి రైల్వే గ్యాంగ్ మ్యాన్ ఎవడో చూశాడు. పదకొండు గంటలకు మాత్రమే ఇది సొసైటీలోకి వచ్చింది. ఇక్కడ కూడా వివేకానంద రెడ్డి హత్య తెల్లవారుజామున జరిగింది. తెల్లవారుజామున జరిగితే దీనికి సూత్రధారుడు జగన్మోహన్ రెడ్డి కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇంటికి ఐదు గంటలకు ఫోన్లు వెళ్ళిన మాట, లేకపోతే వాళ్ళ భారతి గారింటికి భారతి గారితో మాట్లాడినటువంటి మాట, ఇవన్నీ కూడా ఎవిడెన్స్ ఉన్నాయి. వీటి గురించి నేను మాట్లాడతలా, వాళ్ళకి ముందుగానే తెలుసు కాబట్టి అది మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. కానీ తెల్లవారుతానే వివేకానంద రెడ్డి గుండెపోటుతోటి మరణించాడు అనే స్క్రోలింగు సాక్షి పత్రికలో ఎట్లా వచ్చింది, సాక్షి టీవీలో ఎట్లా వచ్చింది స్క్రోలింగ్? ఎవరు చెప్పారు వివేకానంద రెడ్డి గుండెపోటుతోటి చనిపోయాడు అని చెప్పేసి సాక్షి టీవీకి సాక్షి పత్రికకి ఎవరు చెప్పాడు? తెల్లవారిన తర్వాత విజయసాయి రెడ్డి వివేకానంద రెడ్డి గుండెపోటుతో మరణించాడు అని చెప్పేసి మాట్లాడాడు. అది అట్లా డైవర్ట్ చేయాలని చెప్పేసి చూశారు. కానీ గుండెపోటుతోటి అని గనక చెబితే ఆ తర్వాత మళ్ళీ దీనికి లేనిపోయిన పోస్ట్ మార్టం చేస్తారు, ఇవన్నీ ఉంటాయి కాబట్టి అది హత్య కాబట్టి ఆ హత్య దారుణమైన హత్య మనం చేసాం కాబట్టి మనం చేసినటువంటి హత్య chandrababu naidu గారి మీద నెడితే బాగుంటుందని చెప్పేసి తెల్లవారి నారాసుర రక్త చరిత్ర అని చెప్పి రాశారు. నారాసుర రక్త చరిత్ర. సతీష్ని చంపి ఆత్మహత్యగా చిత్రీకరించేటువంటి పని ఈరోజు చేశారు. దీనికంటే ముందు దాదాపు ఏడెనిమిది సంవత్సరాల క్రితం రెండు వేల పంతొమ్మిదిలోనే నారాసుర రక్త చరిత్ర అని ఆ రోజు రాశారు. అంటే జగన్మోహన్ రెడ్డి నేరాలు చేసి నేరాలు చేసిన తర్వాత ప్రత్యర్థులు అనుకున్నటువంటి వాళ్ళ మీదకి నెట్టివేయటంలో ఎలాంటి దిట్టో చూడండి. ఇక్కడ ఎవరి మీదకి నెట్టాడు? పోలీస్ వ్యవస్థ మీదకి నెట్టాడు. సతీష్ యొక్క హత్యని పోలీస్ వ్యవస్థ మీదకి నెట్టి ఇది ఆత్మహత్య అని చెప్పేసి చెప్పి ఈ హత్యని మాఫీ చేసి పోలీసు మీద ప్రయత్నం చేశాడు, పోలీసు మీదకి నెట్టాలని. ఇక్కడ వివేకానంద రెడ్డి దారుణమైనటువంటి హత్యని మొదట గుండెపోటు అని చెప్పి, ఇది గుండెపోటు అంటే కుదరదు కాబట్టి, ఇది దారుణమైనటువంటి హత్య కాబట్టి ఈ హత్యని chandrababu naidu మీద నెడదామని చెప్పేసి ఆ రోజు పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి రక్తపు కూటితోటి బతుకుతూ ఉన్నాడు. హత్యలు దోపిడీలతోటి రాజకీయాలు చేస్తూ ఉన్నాడు. ఈ సమాజంలో ఉన్నటువంటి వ్యవస్థలకి చెదలు పట్టినట్టు జగన్మోహన్ రెడ్డి ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఇక్కడ కనుక రెండు విషయాలు చెప్పాలి. ఇక్కడ సతీష్ని అత్యంత దారుణంగా చంపేటువంటి అవకాశం ఎవరికుంది? ఒకటి, పరకామణి కేసులో రవికుమార్ అనేటువంటి అతను ప్రధానమైనటువంటి నిందితుడు. అతను వేల కోట్ల రూపాయలు సంపాదించాడు, వేల కోట్ల రూపాయలు పోగేశాడు. వేల కోట్ల రూపాయలు పోగేస్తూ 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 ఆ పోగేసే క్రమంలో అక్కడ తిరుమలకి సంబంధించినటువంటి ఎన్ఫోర్స్మెంట్ పోలీసులకి దొరికినటువంటి పరిస్థితిలో కేసు అయింది. కేసు అయితే అక్కడ ఎఫ్ఐఆర్ కట్టాలి, అతన్ని జైల్లో పెట్టాలి, శిక్షించాలి. కానీ కరుణాకర్ రెడ్డి అమ్మ మొగుడు సొమ్ములాగో, కరుణాకర్ రెడ్డి తాత సొమ్ములాగో, నా సొమ్ము రవి తీసుకున్నాడు కోట్ల రూపాయలు, రవికి నాకు డీలింగ్స్ కుదిరిని, మేమిద్దరం కలిసి లోక్ అదాలత్లో పెట్టుకొని కొట్టేపించుకున్నామని చెప్పి చెబుతాడు. అంటే దొంగతనం చేసి కోట్ల రూపాయలు పోగేసుకొని శ్రీవారి యొక్క ఆస్తుల్ని కొట్టేసి భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీసి భక్తులు విశ్వాసంతో ఇచ్చేటువంటి డబ్బును మొత్తాన్ని దొబ్బేసి, నేను చైర్మన్గా ఉన్నాను కాబట్టి వాడు చేసిన దొంగ మావోడే కాబట్టి మేమిద్దరం కలిసి ఆ కేసుని రాజీ పెట్టుకున్నామంటే సరిపోయిద్దా? రాజీ పెట్టడం అనేది, లోక్ అదాలత్లో కొట్టేపించడం అనేది తప్పు అని చెప్పేసి శ్రీనివాసరావు అనే ఒక అతను, ఒక భక్తుడు కేసేస్తే కోర్టు ఎవడు బాబు సొమ్మని వాడు దొంగతనం చేస్తాడు, ఎవడు బాబు సొమ్మని నువ్వు లోక్ అదాలత్లో రాజీ పడతావు కరుణాకర్ రెడ్డి అని చెప్పేసి దీని మీద పూర్తి విచారణ చేయండి అని సిఐడిని ఆదేశించింది. ప్రభుత్వం ఏమైనా పెట్టిందా సిఐడిని?
ప్రభుత్వానికి ఏమైనా సంబంధం ఉందా ఇక్కడ? కోర్టు చెప్పింది సిఐడి తోటి విచారణ చేయమని చెప్పేసి కోర్టు చెప్పింది. సిఐడి విచారిస్తుంది. సిఐడి విచారిస్తే ఈ విషయాలన్నీ బయటకు వస్తాయి. ఏ విషయాలు? ఎంతకాలం నుంచి రవి అక్కడ పరకామణిలో ఉన్నటువంటి సొమ్ముని, ఆభరణాలని, భక్తులు ఇచ్చినటువంటి వస్తువుల మొత్తాన్ని కూడా దారి మళ్లిస్తూ ఉన్నాడు అనేది విషయాలు బయటకు వస్తాయి. ఈ దారి మళ్లించడానికి మళ్లింపు దారి వేసినటువంటి వాడు ఎవడు అనేది సుబ్బారెడ్డి అని, కరుణాకర్ రెడ్డి అని విషయాలన్నీ కూడా బయటపడతాయి. ఈ బయటపడతాయి కాబట్టి సతీష్ అనే అతన్ని విచారిస్తూ ఉన్నారు. ఈ విచారణలో సతీష్ నిజాలు చెప్పేటువంటి పరిస్థితి ఉంది. ఏం నిజాలు చెప్తాడు సతీష్? అయ్యా, నేనైతే నిజాయితీగా ఉద్యోగం చేస్తా ఉన్నాను, నా నిజాయితీలో భాగంగానే రవి మీద కే రవికుమార్ మీద కేసు పెట్టాను, కోర్టుకు కూడా తీసుకెళ్ళాను, కోర్టులో శిక్షలు పడేటువంటి అవకాశం ఉంది, భక్తుల యొక్క మనోభావాల్ని కాపాడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో వెనకున్నటువంటి వాళ్ళందరూ బయటకు వస్తారు, కాబట్టి నన్ను వీళ్ళే ప్రోత్సహించారని ఎప్పుడొకప్పుడు చెప్పేటువంటి పరిస్థితి వస్తుందని కరుణాకర్ రెడ్డి, సుబ్బారెడ్డి ప్లాన్ చేసి వివేకానంద రెడ్డిని ఎట్లయితే చంపేశారో, చంపి పక్కన వాళ్ళ మీద నెట్టేశారో, అదే ప్లానుగా తెల్లవారుజామునే వివేకానంద రెడ్డి విషయంలో తెల్లవారుజామున ఎట్లయితే ఎంచుకున్నారో ఇప్పుడు కూడా తెల్లవారుజామునే చంపేసి అందరికీ తెలిసి తెలియక ముందే తొందరపడి ఒక కోయిల ముందే కూసిందన్నట్టుగా ఈరోజు ఇది ఆత్మహత్య అని చెప్పేసి ప్రచారం చేస్తూ ఉన్నారు. వాళ్ళు కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. వివేకానంద రెడ్డి కేసు విషయంలో అవినాష్ రెడ్డి ప్రధానమైనటువంటి నిందితుడు, పాత్రధారి. ఆ వివేకానంద రెడ్డి కేసు విషయంలో చాలామంది దాంట్లో సాక్షులు ఉన్నారు. ఎంతమంది సాక్షులు ఉన్నారంటే మనందరికీ తెలుసు. ప్రధానమైనటువంటి సాక్షులు ఎవరు? Karumuri Srinivas Reddy, E C Gangireddy, Kuwait Gangadhar Reddy, driver Narayana, Y S Abhishek Reddy, watchman Ranganna. వీళ్ళందరూ వివేకానంద రెడ్డి కేసులో ప్రధానమైనటువంటి సాక్షులు. ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళందరూ కడపలో లేరు, పులివెందుల్లో లేరు, ఆంధ్రప్రదేశ్లో లేరు, భారతదేశంలో లేరు, ప్రపంచంలో లేరు. ఎప్పుడో పైకి పంపించారు.
జగన్మోహన్ రెడ్డి ఆయన స్టోరీలో భాగంగా ఎప్పుడో పైకి పంపించేశాడు. ఎప్పుడు పంపించారు? కారుమూరి శ్రీనివాస్ రెడ్డిని రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ రెండో తారీఖున పైకి పంపించాడు. తర్వాత డ్రైవర్ నారాయణని రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఆరో తారీఖున పైకి పంపించాడు. కువైట్ గంగాధర్ రెడ్డిని రెండు వేల ఇరవై రెండు జూన్ పంతొమ్మిదో తారీఖున పైకి పంపించాడు. ఈసీ గంగా గంగిరెడ్డిని రెండు వేల ఇరవై మూడు మార్చి మూడో తారీఖున పైకి పంపించాడు. వైఎస్ అభిషేక్ రెడ్డిని, అవి అవినాష్ రెడ్డి కాదండి, అవినాష్ రెడ్డిని పంపించడు, కాపాడుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. అభిషేక్ రెడ్డిని రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటో తారీఖున పైకి పంపించాడు. వాచ్మెన్ రంగన్నని రెండు వేల ఇరవై ఐదు మార్చి ఐదో తారీఖున పంపించారు. అంటే వివేకానంద రెడ్డి కేసు ఆ రోజాము chandrababu naidu గారు చంపాడని కొన్నాళ్ళు, సాక్షులు బెదిరించే కార్యక్రమం కొన్నాళ్ళు, సాక్షులు చంపేయటం కూడా అయిపోయింది. అది మొగలి రేకులు సీరియల్ లాగా నడుస్తూ ఉంది, మొగలి రేకులు సీరియల్ అయిపోయింది. ఇంకొక విషయాన్ని కూడా ఇక్కడ ప్రస్తావించాలి. రెండోది, పరిటాల రవి తెలుగుదేశం పార్టీలో డైనామిక్ లీడర్. ఆయన్ని ఆ రోజు చంపడానికి ప్రయత్ చంపేశారు. చంపేసినటువంటి వాళ్ళలో నిందితులు ఉన్నారు, సాక్షులు ఉన్నారు. ఈ నిందితుల్ని సాక్షులు కూడా వరసనే చంపేశారు. వాడు మధ్యరాల మధ్య మధ్యల చెరువు సూరి ప్రధానంగా పరిటాల రవిని చంపేసినటువంటి వాళ్ళలో ప్రధానమైనటువంటి నిందితుడు. ఆ నిందితుడిని కాపాడుతూ సాక్షుల్ని వేసేసి తర్వాత నిందితుడు కూడా లేపేస్తే కేసే కనపడకుండా పోయింది. ఎవరు ఏ స్కూల్లో నేర్చుకున్నావయ్యా జగన్మోహన్ రెడ్డి ఇలాంటి నేర పాఠాలు? నిజంగా భారతదేశంలో ఇలాంటి స్కూల్ ఎక్కడా లేదు. ఒకే ఒక్కడు పంతులు, హెడ్ పంతులు, కుటుంబ పంతులు అన్నీ కూడా రాజారెడ్డి అయి ఉంటాడు నాకు తెలిసి. ఈ ప్రపంచంలో కూడా ఎలాంటి వాడు దొరకడు. రాజారెడ్డి నేర్పించుంటాడు. ఎవరిని? ఆ రోజు పరిటాల రవి గారి కేసులో డాక్టర్ సాంబశివరావు, పరిటాల రవి గారిది రెండు వేల ఐదులో జరిగింది. రెండు వేల ఏడులో డాక్టర్ సాంబశివరావుని వేసేసారు. తర్వాత రెండు వేల ఎనిమిదిలో అజీజ్ రెడ్డిని వేసేశారు. రెండు వేల ఎనిమిదిలోనే మొద్దుసీని లేపేశారు. రెండు వేల ఎనిమిదిలోనే పరిటాల గోవర్ధన్ రెడ్డి లేపేశారు. చివరికి మద్దిరాల సూర్యుని కూడా లేపేశారు. ఇక్కడ నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా, తర్వాత ఇంకో విషయం మాట్లాడతాను. ఇక్కడ ఒక విషయం చెప్పదలుచుకున్నా. పరిటాల రవి కేసులో ముందు సాక్షులు లేపేశారు, తర్వాత నిందితుడు కూడా లేపేశాడు. నిందితుడు ఎప్పుడైనా అప్రూవల్గా మారుతాడు కాబట్టి ఇక్కడ సతీష్ కుమార్ ప పరకామణి కేసులో సాక్షులుగా ప్రధానమైనటువంటి సాక్షిగా ఉన్నటువంటి సతీష్ కుమార్ని ఇప్పుడు లేపేశారు. తర్వాత ఏదో ఒక రోజు రవికుమార్ని లేపేస్తారు. నేను ఆరోపిస్తున్నా, ఈ రవికుమార్కి రక్షణ కావాలి. రవికుమార్ను కూడా లేపేస్తే ఎవరు సేఫ్? సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి సేఫ్. ఇప్పుడు అవినాష్ రెడ్డి కోసం ఇందాక చెప్పిన వాళ్ళందరూ లేపేశాడు. సూరి కోసం ఈ బ్యాచ్ లేపేశారు, సూర్యుని కూడా లేపేశారు. ఇప్పుడు పరకామణి కేసు విషయంలో సతీష్ కుమార్ని లేపేశారు. తర్వాత రవిని కాపాడుతా ఉన్నారు. రవి కూడా సిట్ ముందు ఒప్పుకోక తప్పదు. మొత్తం ఎవరు చేపించారు, ఎవరు ఈ దారులు వేశారు, ఎట్లా కోట్ల రూపాయలు ఎక్కడెక్కడికి వెళ్ళి ఎట్లా ఆస్తులు కూడబెట్టుకున్నాం అని చెప్పేసి. ఈ రవికుమార్ అనే అతను పెద్ద గజ దొంగ. ఏమనాలా, మన ఇంట్లో దొంగతనం చేసిన దొంగ అంటాం, నాలుగు సార్లు చేస్తే పెద్ద దొంగ అంటాం, గజ దొంగ అంటాం. అలాంటిది తిరుమల తిరుపతి దేవస్థానంలో పరకామణి డబ్బు లెక్కించే దగ్గర వాటిని దాదాపు తొమ్మిది సంవత్సరాల నుండి దాదాపు ఐదు సంవత్సరాల నుండి వైసీపీ ప్రభుత్వంలో కంప్లీట్గా మొత్తం దారి మళ్ళిస్తూ ఉండేటువంటి పెద్ద గజ దొంగ. ఇతను పట్టుకొని వాళ్ళు ఏమంటారు తెలుసా? ఈ రవికుమార్ గజ దొంగ అయితే ఇతను పెద్ద దాత అని చెప్తున్నారు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి కంట పద్నాలుగు కోట్ల పైచీలకు ఆస్తులు దానం చేసినటువంటి దాత అంట. దొంగ దాత ఎట్లా అయ్యాడో నాకు అర్థం కావట్లా. దొంగలు దాతలవుతారని దొంగతనం చేస్తే రికవరీ ఉంటుంది, కానీ దొంగతనం చేసినందుకు శిక్ష ఉంటుంది. అందులో భక్తుల యొక్క మనోభావాలు విశ్వాసాలు మంట కలిపినటువంటి ఇంత పెద్ద నేరంలో ఒక గజ దొంగ అతను సంపాదించిన దాంట్లో ఆవగింజం తీస్తే దాత అయిపోతాడంట. అసలు ఎవరు చేయమన్నాడు ఈ పని? కాబట్టి ఇక్కడ ఆ రోజు అవినాష్ రెడ్డి కోసం చేశారు, ఈరోజు సుబ్బారెడ్డి కరుణాకర్ రెడ్డి కోసం చేశారు. వాళ్ళు ఈ విధంగా మొత్తం వేధింపులు చేస్తున్నారు, ప్రభుత్వాన్ని తప్పుడు దారి పద్ధతి ఇది చేస్తూ ఉన్నారు, లేకపోతే సతీష్ని వేధింపులు గురి చేస్తూ ఉన్నారని తప్పులు తడకగా ఇది చేస్తూ ఉన్నారు. నేనేం చెప్తా ఉన్నానంటే చివరిగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఒక టెర్రరిస్టు పొలిటికల్ పార్టీని నడుపుతూ ఉన్నాడు.
అతను రాజకీయాల కోసం తల్లిని, తండ్రిని, చెల్లిని, బాబాయిని, దేవుణ్ణి, దేవుడి గుళ్ళో పనిచేసేటువంటి వాళ్ళని, దేవుడి ప్రసాదాల్ని కల్తీ చేస్తూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి లాంటి కల్తీగాడు ఈ భూప్రపంచం మీద ఎవరూ లేరు. కల్తీగాడు కాబట్టే చెప్తా ఉన్నాం. నిజంగా జగన్మోహన్ రెడ్డి నీకు గనక ఏ తప్పు చేయనోడు అయితే వైవి సుబ్బారెడ్డిని, కరుణాకర్ రెడ్డిని పార్టీ నుండి ఎందుకు సస్పెండ్ చేయు? అసలు నువ్వు ఎవరిని పార్టీ నుండి సస్పెండ్ చేసావు కాబట్టి మేము అడుగుతున్నాం అనుకుంటున్నావా? నువ్వు మనుషులు చంపి డోర్ డెలివరీ చేసినటువంటి వాళ్ళని కానీ, రేపులు చేసినటువంటి వాళ్ళని కానీ, భూములు లాక్కున్నటువంటి వాళ్ళని కానీ, ఆడపిల్లల్ని అసభ్య పదజాలంతో అవమానించినటువంటి వాళ్ళని కానీ ఏ రోజు కూడా నీ పార్టీలో అందల వ్యక్తి ఇచ్చేవే తప్ప నువ్వు సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి లేదు. ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం, సిఐడి వాళ్ళు వేగవంతం చేశారు, ఈ దర్యాప్తుని ఇంకా వేగవంతం చేశారు, పోలీస్ వ్యవస్థ వేగవంతం చేసింది. సతీష్ కుమార్కి సంబంధించినటువంటి హత్య విషయంలో సాక్ష్యాలు, ఆధారాలు మొత్తం కూడా ప్రపంచం ముందుకు రాబోతా ఉన్నాయి. దేవదేవుడికి మీరు చేసినటువంటి అవమానాలు, దేవదేవుడికి మీరు చేసినటువంటి అపచారాలు, సాంప్రదాయాల్ని మంటగలపటాలు దేవదేవుడు క్షమించడు. బుకాయిస్తా ఉన్నారు. మీ బుకాయింపులకి జనం కాదు భయపడటానికి. ఈరోజు భయపడేటువంటి జనం కూడా లేరు. దేవుడి ఆగ్రహానికి మీరు గురి కాక తప్పదని కరుణాకర్ రెడ్డి లాంటి ఒక నీచుడు, కరుణాకర్ రెడ్డి లాంటి ఒక వితండవాది, కరుణాకర్ రెడ్డి లాంటి ఏ దేవుడి మీద విశ్వాసం లేనటువంటి వ్యక్తి టీడీటీ చైర్మన్గా ఉన్నప్పుడు, సుబ్బారెడ్డి లాంటి ధన పిశాచి ఒక టీడీటీ చైర్మన్గా ఉన్నప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి అపచారాలు జరిగినాయి. వీటన్నిటిని కూడా అయ్యా దేవా వెంకన్న స్వామి వారిని శిక్షించు, రాష్ట్ర ప్రజల్ని రక్షించని దేవుణ్ణి మేము ఏడుకుంటా ఉన్నాం. తప్పు చేసినటువంటి వాళ్ళని శిక్షించండి, రాష్ట్ర ప్రజల్ని మాత్రం రక్షించండి అని చెప్పేసి వేడుకుంటూ అసలైనటువంటి సాక్ష్యాలన్నీ త్వరలోనే రాబోతున్నాయి. ఈ దొంగల ముఠా మొత్తం కూడా జైల్లో కూర్చున్నటువంటి రోజులు దగ్గరలో ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.